ఏదైతే కొద్ది రోజుల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పథకాలు ఏవైతే ఉన్నాయో వాటి వాటికి సంబంధించి ప్రజాదరణ చాలా వరకు పెరుగుతుంది. సో దీని ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి మిర్యాలగూడకు చెందిన కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ఎట్లుంది? పద్నాలుగు నెలలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి, ఎట్లుంది అసలు పరిస్థితి?
కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రస్తుతం బాగానే ఉంది. అంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన మాటలకు ఇప్పుడున్న మాటలకు చాలా పర్లేదు. ఐదు వందల గ్యాస్ అని, రుణమాఫీ అని, ప్లస్ మన ఈ ఉచిత కరెంట్ అని, మళ్ళీ బస్సులు అని పర్లేదు, స్పందన అయితే బాగానే వస్తుంది. అది కంపల్సరీ కాంగ్రెస్ ప్రభుత్వం నెక్స్ట్ ఇంకా ఇంకా పది సంవత్సరాల దాకా పరిపాలిస్తుంది ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం.
అంటే మీరేమో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం బాగాలేదని మీరు అంటున్నారు, బట్ ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, ఇది ప్రజా ప్రభుత్వం కాదు ప్రజా వైఫల్య ప్రభుత్వం అని వాళ్ళు అంటున్నారు. ఎట్లా చూడొచ్చు అసలు దీన్ని?
అట్లే అట్లే టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా చేసిరు కాదండి, వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు కూడా కొన్ని కాలే వాగ్దానాలు అసలు. అంతకుముందు మనకు రుణమాఫీ ఇస్తా అని చెప్పిండు టీఆర్ఎస్ ప్రభుత్వం, చేయలేదు. ఆయన అప్పుడు step by step step by step చేసుకుంటూ వచ్చిండు. లక్ష రూపాయలు కూడా రుణమాఫీ చేస్తానని చేయలేదు. ఇరవై వేలు ఒకసారి ఒకసారి ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు దాన్ని వడ్డీకి ఇచ్చిండు, కానీ రుణమాఫీ అయితే చేయలేదు. దానివల్ల మనకు పది సంవత్సరాలు చూసిరు. ఎవరైనా కొత్త ప్రభుత్వం కావాలని ఎప్పటి నుంచో, ఇప్పుడు కాదు, దాదాపు మన స్వాతంత్రం ఏర్పడిన కాడి నుంచి మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి వాళ్ళు ఇందిరా
అంటే ఇప్పుడు రుణమాఫీ అందరికి జరిగింది అంటే కాంగ్రెస్ హయాంలో?
అందరికంటే ఇప్పుడు పది మంది దాంట్లో పది పది మంది పది మంది దాంట్లో ఎనిమిది మంది జరిగినాయి, రెండు ఇద్దరికి జరగలేదు.
రెండు లక్షల రెండు లక్షల పైన
అంటే ఇప్పుడు వాళ్ళకు రెన్యువల్ చేయించుకోలేదు కాబట్టి వాళ్ళు కంపల్సరీ కాబట్టి వాళ్ళకు కాలేదు. అది కూడా రెన్యువల్ చేయించుకుంటే ఆ టైంలో కంపల్సరీ రుణమాఫీ అయింది. మళ్ళీ revanth reddy సార్ కూడా మళ్ళీ ఇస్తా అని చెప్పిండు, రుణమాఫీ కాని వాళ్ళు కూడా మళ్ళీ రెన్యువల్ చేయించుకుంటే మళ్ళీ ఇస్తా అని చెప్పిండు. మళ్ళీ అది.
అన్న మీరు చెప్పండి, అసలు అంటే ఎట్లుంది కాంగ్రెస్ పరిపాలన అసలు?
అన్న మంచి పాలన ఉందన్న. గత పది సంవత్సరాల్లో కూడా అంత స్పందన లేదు. ఈ వచ్చే ఐదు సంవత్సరాల నుంచి బాగా యాక్టివ్గా నడుస్తున్న revanth reddy పరిపాలనలో current two two hundred two unit current విద్యుత్ రెండు వందల యూనిట్ కరెంటు ఫ్రీ ఇచ్చింది, గ్యాస్ బండ ఫ్రీ ఇచ్చింది ఐదు వందలు, బస్సు కాదు మహిళలకు బస్సు ఫ్రీ ఇచ్చింది, బోనస్ వడ్ల సన్న రైతు వడ్లు వడ్ల బోనస్ అందరికి వస్తున్నాయి.
రెండు వందల యూనిట్ల కరెంటు. అంటే అందరికి వచ్చిన బోనస్ ఖచ్చితంగా.
ఏదైనా కొద్ది కొద్ది చిన్నపాటు ఉంటే అవి కూడా వస్తుంది. రుణమాఫీ అయినది. ఇలాంటి ఒక సంవత్సరంలోనే యాభై ఒక్క యాభై ఆరు వేల ఏదో ఉద్యోగాలు ఇచ్చిర్రు. ఇవాళ ఇవాళనే గ్రూప్ వన్ రిజల్ట్ ఇచ్చిర్రు, రేపు మళ్ళీ గ్రూప్ టూ, మళ్ళీ ఎల్లుండి గ్రూప్ త్రీ, ఇలాంటి చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా జరుగుతూనే ఉంటుంది. ఇంకా మూడున్నర నాలుగు సంవత్సరాలు ఉంది చేయడానికి కాంగ్రెస్ గవర్నమెంట్ revanth reddy ప్రభుత్వంలో చేయడానికి ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నది కాబట్టి చిన్న చిన్నగా అన్ని కొద్ది కొద్దిగా సాల్వ్ చేసి వెళ్ళిపోతుంటుందని మా యొక్క అభిప్రాయం.
అంటే రైతులకు న్యాయం జరుగుతుంది అసలు ఈ కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వంలో?
హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. అంతకుముందు రైతు బంధు విషయంలో వందల ఎకర ఎకరాలకు వచ్చేటాయి, ఇప్పుడైతే సన్నకారు చిన్నకారు రైతుల చాలా మందికి పడ్డది. కొన్ని కొన్ని కొద్దిగా లో బడ్జెట్ ఉన్నది కావున కొద్ది కొద్దిగా ఏదైనా ఉంటే సర్ది చేసుకొని చిన్నగా గవర్నమెంట్ నడిపిస్తున్నది.
అంటే ముఖ్యంగా రుణమాఫీకి సంబంధించి చాలా మందికి ఎవరికైతే రెండు లక్షల రుణం తీసుకున్నారో వాళ్ళకు రుణమాఫీ కాలేదు అని చెప్పేసి అంటున్నారు. ఎంతవరకు నిజం అసలు మీకు?
హండ్రెడ్ పర్సెంట్ రెండు లక్షల రుణమాఫీ అయింది. రుణమాఫీ ఎందుకు డిసెంబర్ ఎలక్షన్ టయానికి కొంచెం అవతల ఉన్న వాళ్ళకి రెండు లక్షలు ఎక్కువ ఉన్న వాళ్ళకి అది వడ్డీ వల్ల కాలేదు. ఆ రిజల్ట్ మళ్ళీ తీసుకున్నారు. ఏఈఓస్ ఏఓస్ అందరు కలిసి ఆ రెండు లక్షల పైకి ఉన్న వాళ్ళని లిస్టు తీసుకొని మళ్ళీ గవర్నమెంట్ పంపించారు. గవర్నమెంట్ ప్రపోజల్లో ఉంది. కొద్దిగా ఎలక్షన్ కోడ్ పడ్డది. హండ్రెడ్ పర్సెంట్ నాలుగో విడతలో కూడా రెండు లక్షల రుణమాఫీ అయిపోతుంది. కేవలం కేసీఆర్ చేసిన అప్పుకి ఏడు వేల కోట్లు revanth reddy ప్రభుత్వం వడ్డీ మిడ్డీ కడుతున్నది. కేవలం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చేసిన అప్పుకు మాత్రం revanth reddy గారు వడ్డీ కడుతున్నారు. కొద్దిగా టైం పడుతుంది. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఎన్ని హామీలు ఇచ్చారో అన్ని హామీలు ప్రతి ఒక్కటి కూడా హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం తీరుస్తుంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల పార్టీ, ప్రజల పార్టీ అంటేనే Congress party. Hundred percent hundred percent Congress party ఏ హామీలు ఇచ్చిందో ప్రతి ఒక్క హామీ కూడా హండ్రెడ్ పర్సెంట్గా తీరుస్తుంది. కాంగ్రెస్ పార్టీ మీద పై నమ్మకం ఉంది, ప్రజలు కూడా అందరు నమ్ముతున్నారు. ఇది బీఆర్ఎస్ పార్టీ ఏమి ఇవ్వలేదని చెప్తుంది, కానీ హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కటి ఇచ్చింది.
సరే, అన్ని ఇచ్చిందని మీరు అంటున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే అంటే సంవత్సరానికి రైతుకు పదిహేను వేల రైతు భరోసా ఇస్తామని చెప్పేశారు. ఇప్పుడు పన్నెండు వేలు ఇస్తున్నారు. అది మీరు అగ్రి చేస్తారా దానికి? అసలు
అగ్రి ఎందుకు ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. గతంలో ఒక లిమిట్ లేకుండా ఇచ్చారు. ఇప్పుడు ఆత్మీయ భరోసా ఒకటి ఉన్నది, అది కూడా పడుతుంది. రైతు భరోసా ఉంది, రైతు భరోసా మొన్న కొంతమందికి పడ్డది, ఇంకా కొంతమందికి ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయింది. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రైతు బంధు, రైతు బీమా అన్ని ప్రతి ఒక్కటి కూడా గవర్నమెంట్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ వర్తిస్తాయి. చిన్న గ్రామాలలో వెళ్ళి అడిగితే ప్రతి ఒక్కరు కాంగ్రెస్ పార్టీ గురించి ఏం పార్టీ అంటే ప్రజల పార్టీ అని హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా చెప్తారు. టీఆర్ఎస్ పార్టీ గతంలో ఎన్నో చేసింది కానీ ఏం చేయలేదు, చెప్పుకోవడానికే పేరు, చేసింది మాత్రం కాంగ్రెస్ పార్టీయే. గతంలో అయినా కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడైనా కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల పార్టీ.
ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు.
మీరేమో ప్రజల పార్టీ అంటున్నారు, మరి బీఆర్ఎస్ వాళ్ళేమో ప్రజా వైఫల్య పార్టీ అంటున్నారు. ఏం చెప్తారు అసలు మరి వాళ్ళకు?
బిఆర్ బీఆర్ఎస్ వాళ్ళు ఎందుకు అలా ఉంటున్నారంటే కాంగ్రెస్ పార్టీ చేసే మంచి పనులు నచ్చక దాన్ని ప్రజల పార్టీ లేక ప్రజల వైఫల్యం పార్టీ అంటున్నారు టీఆర్ఎస్ వాళ్ళు. కానీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ ఒక్క ఉద్యోగం కూడా రాలేదు. ఏ ఒక్క ఉద్యోగం నోటిఫికేషన్ వేసినా పేపర్ లీకేజ్ చేసిర్రు, కానీ ఏ ఒక్క ఉద్యోగి నిరుద్యోగి ఉద్యోగం రాలేదు. ఇప్పుడు గ్రూప్ టూ ఉద్యోగాలు వచ్చినాయి, కానిస్టేబుల్ ఉద్యోగాలు వచ్చినాయి, డిఎస్సి ఉద్యోగాలు వచ్చినాయి, ప్రతి ఒక్క ఉద్యోగం కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇప్పుడు కూడా మళ్ళీ కూడా గతంలో ఇంకేమైనా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా తీరుస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఏ ఏ ఒక్కరికి రైతుకు ఇబ్బంది పెట్టదు. ప్రతి ఒక్కరికి రైతు కరెంటు ఉచితంగా ఇస్తుంది, గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తుంది, బస్సు ఫ్రీ పెట్టింది. ఇంకా మిగతా మూడు హామీలు కూడా కొద్దిగా ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ రేపు లోకల్ బాడీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కటి చేస్తుంది.
అంటే ఇప్పుడు రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లకు సంబంధించి ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది, ఇటు చిత్తుగా ఓడిస్తామని చెప్పేసి ఇటు బీజేపీ ఇటు బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నారు. ఏమంటారు అసలు? నిజంగానే మరి గ్రామాలలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందా?
అది రేపు జ- జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో ఏం జరుగుతుందో రేపు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి బీజేపీ పార్టీకి తగిన చర్య బుద్ధి చెప్తారు లోకల్ బాడీ ఎలక్షన్లో. అది మనం రేపు జరగబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా చూసుకుంటాం. ఇక్కడ లోకల్లో ప్రతి ఒక్కరు కూడా ఎవరిని అడిగినా కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల పార్టీ, హండ్రెడ్ పర్సెంట్ అందరి లోపల ఉంది. ఈ బీఆర్ఎస్ పార్టీ ఉద్యోగాలు ఇవ్వలేక, అప్పులు కట్టలేక రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా కూడా రైతు రుణమాఫీ కాలేదు. ఆయన వాళ్ళు కూడా దానికి వడ్డీ కూడా సరిపోలేదు. revanth reddy గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏకకాలంగా రెండు లక్షల రుణమాఫీ చేసిందంటే కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు వైఎస్ రాజశేఖర్ రెడ్డి, ఈ రోజు కాంగ్రెస్ పార్టీ revanth reddy గారి ఆధ్వర్యంలోనే జరుగుతున్నది. రే బి బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ చేసే పనులు ఓరవలేక ఇవన్నీ తప్పుడు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ కూడా అధికారంలోకి రాబోతుంది, వస్తుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో కూడా ఎగ్జాక్ట్గా revanth reddy గారి ఫామ్ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది.